శ్రీకాళహస్తి మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతులకు పచ్చి రొట్టె విత్తనాలు రాయితీపై అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇది రైతు ప్రభుత్వమని, రైతుల కోసం కృషి చేస్తామని తెలిపారు. గతంలో వైసీపీ ప్రభుత్వం రైతులను ఇబ్బంది పెట్టిందని, మా ప్రభుత్వం రైతన్నకు అండగా నిలుస్తుందని అన్నారు. నాణ్యమైన విత్తనాలు, ఎరువులు సకాలంలో రైతులకు అందించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. రైతులు ఆధార్ అనుసంధానం చేసుకుంటే రాబోయే రోజుల్లో విత్తనాలు, పనిముట్లు కూడా రాయితీ కింద ఇవ్వబడతాయని చెప్పారు.
రైతన్న అనేవాడు బాగుపడతాడు. కాబట్టి ఇవన్నీ కూడా చేపిస్తాం. అట్లనే ఇమీడియట్ గా నిన్న కూడా నేను ఇరిగేషన్ వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. బూడికలు అనేది చాలా దగ్గర ఈ 5 సంవత్సరాల్లో గుర్తున్న పాపన పోవాలి. కంపల్సరీగా ఈ బూడికలన్నీ కూడా తీపిస్తా. నాకు 2 టైం ఇవ్వండి. అలానే ఇక్కడ నేను ఒక పోయినప్పుడు చెరువు కట్ట దిగిపోయింది. ఆ చెరువు కట్ట దిగిపోయింది. అది అట్టప్ప చేసి పెట్టేసినారు, మిషన్ పెట్టుకో నేను వచ్చి అలవాటు చేశాను. దాన్ని కూడా నీట్ చేయించాను. కంపల్సరీగా దాన్ని ఇమీడియట్ గా నాకు గుర్తు చేయండి, అవసరం ఇమీడియట్ గా టేకప్ చేసుకొని ఇస్తామని ఈ రోజు నేను మాటిస్తాను. అతని ఈ సార్ చెప్పినట్టు పెద్ద ఈ పిఎం కిసాన్ కేంద్రానికి మీరు ఆరోగ్యశ్రీ లింక్ చేస్తే ఏమవుతుంది, వచ్చే మిగతా వాళ్ళు రావు, ఇన్ని ఎకరాలు మాకు ఉన్నాయని చెప్పి మిగతా ఉండే జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నారు కదా, నవరత్నాలు అవి రావు, ఎట్లా రాలేదు మీకు, మీకు చేసినా చేయకుండా. కాబట్టి నేను ఒకసారి మేము మాట్లాడతాం, అవసరమైన ప్రభుత్వంతో మాట్లాడతాం. అది లింక్ చేసినా కూడా మీకు ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం తీసుకొచ్చి మీరు లింక్ చేయండి. మీకు కావాల్సినప్పుడు ఎకరాకి 6,000 లెక్కన ఏమైతే పిఎం కిసాన్ యోజన వస్తుందో దాన్ని తీసుకోండి, దాన్ని ఉపయోగించుకొని బ్రహ్మాండంగా చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. దాని తర్వాత అన్నదాత ఈ కార్యక్రమం పెట్టినారు. అన్నదాత కార్యక్రమంలో సంవత్సరం మీద 14,000 మరి మన చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు. తప్పకుండా ఆ 14,000 మీ అకౌంట్లో పడాలంటే మళ్ళా ఆధార్ లింక్ ఉండాలి. మీకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని 14,000 క్షమించాలి ఫ్యామిలీకి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఎన్రోల్ చేసుకుని పెట్టుకుంటే రేపు పొద్దున కూడా మీకు మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అట్లనే ఎప్పుడు కూడా నేను చూసిన చిన్నప్పటి నుంచి నేను ఒకటి గమనిస్తా ఉన్నా, ఎందుకో నేను ఏ రోజైతే పొలిటీషియన్ ఒక రాజకీయ నాయకుడు అవుతానో ఆ రోజు ఈ మాట చెప్పాలని పోటోగా ఆగుంది. మొత్తం అన్ని కేంద్రాల్లో చూస్తే బాగా కష్టపడి నష్టపోయే అంటే ఆత్మహత్యలు చేసుకునే ఎవరైనా ఉన్నారంటే రైతులే. అందరికన్నా నమ్మకంగా పనిచేసే రైతు, అందరికన్నా కష్టపడి పనిచేసే రైతు, దాంట్లో నష్టపోయే రైతా. ఇది ఎక్కడ న్యాయం? ఇది కాబట్టి మేము ఈరోజు మాటిస్తా ఉన్నాం, ఎక్కడ కూడా మీరు దయచేసి క్షణిక ఆవేశంతో ఏమీ డిసిషన్ తీసుకోవద్దు. నేనున్నా కంపల్సరీగా ఇది రైతు ప్రభుత్వం, మన ప్రభుత్వం రైతు ప్రభుత్వం. చంద్రన్న భరోసా ఉంది, ఇక్కడ నా భరోసా ఉంది, మీకు భరోసా ఇస్తున్నా. ఎక్కడన్నా పంట నష్టం జరిగినా కూడా మీకు డబ్బులు ఇప్పించే బాధ్యత ఈ బొజ్జల సుధీర్ రెడ్డి చూసుకుంటాడు. రెండోది, ఎక్కడన్నా పురుగుబడి ఎక్కడన్నా మీకు ఏమన్నా సీట్లు కూడా తప్పుడు సీట్స్ దొంగలు ఉంటారు, ఇలాంటి వాళ్ళు ఉన్నా కూడా కఠిన చర్య తప్పు. కాళహస్తిలో ఎక్కడన్నా దొంగ ఫర్టిలైజర్స్ కానీ దొంగ ఇవన్నీ సీడ్స్ కానీ ఏమైనా అమ్మబడితే మాత్రం వాళ్ళకి కఠినమైన శిక్ష అమలు చేసి వాళ్ళని ఎవరిని వదిలిపెట్టే అట్లా దళాలు రాకెట్లు మాత్రం వదిలిపెట్టే సమస్య ఉండవని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అంటే రైతు ఎనీ టైం మారడం జరిగి తక్కువలో ఉంది. మళ్ళా కూడా అచ్చెన్నాయుడు గారితో రిక్వెస్ట్ చేస్తాం, మంత్రివర్యులు అగ్రికల్చర్ మినిస్టర్ ఇప్పుడు మనకి బాగా సుపరిచితులు, మన మనిషి, మన మంచి మంచి మనిషి ఆయన మంచి అగ్రికల్చర్ అన్నా కూడా ఆయన చాలా ఇష్టమైన మనిషి. కాబట్టి ఆయనతో మాట్లాడుకొని ఏదో కొన్ని బకాయిలు పాత తెలిసిందేగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఎప్పుడుందో, అందరూ బకాయిలు బకాయిలు ఎగ్గొట్టి వెళ్ళిపోయినట్టు తినేసి ఆ బకాయిలు క్లియర్ చేస్తే మళ్ళీ ఇస్తా అన్నాడు. అవసరం చేస్తాం. అక్కడ అవసరమైతే రేవంత్ రెడ్డి కూడా నాకు మంచి దగ్గర మిత్రుడు, మన సీఎం తెలంగాణ. ఎక్కడ దిగజాలన్నా ఎక్కడ కష్టపడాలన్నా రెడీ, పని చేసేదానికి రెడీ, మీకు ఏం కావాలో బ్రహ్మాండంగా వచ్చి పని చేసుకుని పోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ సూచిస్తున్నాను. కాబట్టి ఇక్కడ ముగించి మిగతా కార్యక్రమాన్ని కంటిన్యూ
చేయడం అనేది ఫస్ట్ కార్యక్రమంగా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత రైతు ప్రోగ్రాంకి వచ్చినందుకు, నన్ను పిలిచినందుకు అటు అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి కావచ్చు, అలానే రైతులకి అందరూ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చింది రైతు ప్రభుత్వం. ఇంత ముందర ప్రభుత్వ దృష్టి తీసుకుపోతాం. అచ్చెన్నాయుడు గారు కూడా మరి ఒక రైతు బిడ్డగా, ఆయనకి రైతు అంటే తెలుసు, ఆయన కూడా ఒక పెద్ద మనిషి, బ్రహ్మాండంగా ఆయన కూడా మనకు రైతన్నకి ఆ భరోసా ఉంటాడని మేము ఆశిస్తున్నాం. అలానే ఇప్పుడే అగ్రికల్చర్ వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఏదో 10-15 కోట్లు బకాయి ఉందని చెప్పారు. అందుకోసం ఇప్పుడు సీట్స్ కూడా తక్కువ వచ్చినాయని చెప్పారు. అది కూడా ఇమ్మీడియట్ మాట్లాడి ఆ బకాయిలు ఏమున్నాయో అవన్నీ కట్టేసి మళ్ళా కూడా తెలంగాణ నుంచి అన్నీ వస్తాయట ఈ సీట్స్ అన్నీ కూడా. దీంట్లో కూడా మన రాజకీయం పోకుండా ఏ పార్టీ వాడైనా సరే మనం ఈక్వల్గా చూసి రైతన్న రైతన్న, దానికి మళ్ళా వైసీపీ రైతన్న టీడీపీ రైతన్న ఉండవు. కాబట్టి వాళ్ళందరినీ ఒకే దాంట్లో పెట్టి చూసి వాళ్ళకందరికీ నేను మాటిస్తా ఉన్నా, తప్పకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను. అట్లనే సాయిల్ టెస్టింగ్ మిషన్స్ దాంతో గోడౌన్స్ కూడా ప్రామిస్ చేస్తున్నాం.